రెండు పట్టు చీరలు ఉన్నాయా? హాయ్ అండి, Jaini Santoshi collections చూడండి. మళ్ళీ జనరల్ ఐటమ్ అయితే మళ్ళీ వచ్చేసింది. కట్ అయితే చేస్తున్నాను.
లైక్
కాదు కాదు,
ఇలా జనాలు ఉన్నప్పుడు మొత్తం తీయచ్చు కదా, జనాలు ఏంటది అంత కుప్పలు కుప్పలు.
జనాలు ఉన్నప్పుడు అంటే తీయాలండి.
అవును మరి.
మరి జనాలు యూట్యూబ్లో కనబడరా?
ఏమవుతుంది, నో ప్రాబ్లం, మనం ఒక్కలం అవపడద్దు వాళ్ళకేం. ఇగోండి వచ్చేసినాయి. ఈ క్యాప్స్ ఎన్ని రోజుల నుంచో అడుగుతున్నారు. ఇది మనకి ఏంటంటే పుచ్చకాయలు ఏమన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ప్లేట్స్ జారి పడిపోతాయి కదా, ఇవి సిలికాన్ క్యాప్స్ అనమాట. మనమైతే చాలా చాలా అమ్మాము. త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా మీరు వీడియోస్లలో చూడొచ్చు. ఇవి వచ్చేసి ఫోర్ పీసెస్ వస్తాయి అనుకుంటండి. సైజెస్ ఇగో ఇలా సైజెస్, సీల్ చేయడానికి లేదు. One two three four minimum నాకు తెలిసి ఉంటాయి అనుకుంటా. ఎక్కడ లేదండి, ఫోరా సిక్స్ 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 ఉన్నాయి.
సిక్స్.
కావాలి అనుకునే వాళ్ళు అడగొచ్చు రేటు. ఇవి వచ్చేసి మనకి ఏమైనా ప్యాకింగ్స్ ఓపెన్ చేస్తే పెట్టుకోవడానికి ఎయిర్ ప్యాక్ అంటారు కదా, ట్వెల్వ్ పీసెస్ వస్తాయి, స్మాల్ అండ్ బిగ్. ఇది వచ్చేసి ఇవి అయితే ఎప్పుడూ అమ్ముతాం మనము, ఫుల్గా అమ్ముతాము. ఏంటంటే కబోర్డ్స్లో lehengas, long frocks and jeans అవన్నీ పెట్టుకోవడానికి మీకు వీడియో పెడతాను. ఓపెన్ చేస్తే పెద్ద బ్యాగ్ లాగా వచ్చేస్తుంది. చాలా బాగుంటాయి. ఇవి కూడా చాలా పీసులు వచ్చేసాయి. ఇది మనది, ఇది కూడా మనదే. ఇవి మళ్ళీ వచ్చాయండి. ఇది ఫోర్త్ టైం ఇవి ఇవి రావడం అయితే ఫుల్ సేల్ అయితే ఉంది. ఇవి కూడా అంతే. నేను ఇది మీకు వీడియో పెట్టాను అప్పుడు, ఆ రోజు చెప్పడం అయితే రాలేదని స్టేటస్లో పెట్టాను. నెక్స్ట్ మీకు ఒక్కొక్కటే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి కర్పూరం పెట్టి మనం ప్లగ్ పెట్టడమే, Room freshener చాలా బాగుంటుంది.
Room freshener, room freshener.
ఇది అయితే మేమైతే మస్తు సేల్ అయితే చేస్తున్నాము. కాకపోతే వీడియో పెట్టడానికి లేక స్టేటస్లో అయితే పెట్టట్లేదు వీడియో. ఇది వచ్చేసి మినీ మిక్సీ అండి. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ట్రావెలింగ్ చేయొచ్చు. ఇగోండి ఇలా ఇలా ఉంటుంది. చిన్నది, కరెంటుతోనే, చిన్న సైజు, ఎయిటీన్ మంత్స్ వారంటీ అని కూడా ఉంది. ఈ వాటర్ బాటిల్ అయితే స్టేటస్లో పెట్టాను, మీకు ఐడియా ఉండొచ్చు. చూడండి, ఇది మనకి స్లింగ్ వస్తుంది, వేసేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడన్నా వాటర్ కావాలి అంటే బ్యాగుల నుంచి తీసే బదులు వేసేసుకోవచ్చు, పిల్లలైనా వేసేసుకోవచ్చు దాన్ని. నెక్స్ట్ రోల్స్ వచ్చాయి. అండ్ ఇది లైటర్, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అండి మనం స్టవ్, గ్యాస్ స్టవ్ వెలిగించడానికి లైటర్. ఇదిగోండి ఛార్జర్, మన ఫోన్కి పెట్టుకునేదాన్ని, మనం ఫోన్స్కి పెట్టుకునేది ఉంటుంది కదా, దానికి పెట్టుకోవచ్చు ఛార్జర్. ఇది అయిపోయింది అంటే మనకి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఏంటంటే బాటిల్ క్యాప్స్, బాటిల్స్కి ఎడ్జెస్కి క్లీన్ చేయడానికి, ఎడ్జెస్కి. నెక్స్ట్ ఇగో ఇది మనం బాటిల్ లోపల క్యాప్లో క్లీన్ చేయడానికి. ఇది వచ్చేసి ఇది దేనికి?
చిన్న బాటిల్స్, చిన్న.
చిన్న చిన్న బాటిల్స్కి క్లీన్ చేయడానికి. ఇవి అయితే మస్తు సేల్ అయితే ఉందండి. ఇది బాటిల్ క్యాప్ కానీ బాటిల్ కానీ క్లీన్ చేయడానికి. ఇది ఏంటంటే మొత్తం బెండ్ అవుతుంది. ఇది సిలికాన్ మెటీరియల్ అనమాట. చాలా బాగుంటుంది. ఇదైతే చాలా మంది అడిగారు స్టేటస్లో చూసి, మళ్ళీ అయితే వచ్చింది. ఇది వచ్చేసి ఏసీ కవర్ అండి. ఏసీకి కవర్ పెట్టుకోవడానికి. ఇది కూడా మీకు వీడియో పెడతాను, మీరు చూడండి.
ఇప్పుడు వింటర్ వస్తుంది కదా, ఏసీ వాడరు కదా.
ఇప్పుడు వింటర్లో ఏసీ వాడం కాబట్టి దుమ్ము పడకుండా పైన నుంచి కవరింగ్ వస్తుంది, కింద మాత్రం నెట్ క్లాత్. మీకు గాలి గినక డిస్టర్బ్ ఏం కాదు, కానీ చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది బాటిల్. ఇంకా వచ్చేసిన బాటిల్స్లో అయితే చాలా వెరైటీస్ వచ్చాయి. ఇది ఇదేంటి అంటే మీకు ఇన్స్టాగ్రామ్లో పెట్టాను. చాలా ఏమన్నా వేసేసి కవర్లో పంపింగ్, కానీ ఇది కట్ చేస్తే ఎలా అని చూస్తున్నా.
Cover air air space saving అవుతుంది.
స్పేస్ సేవింగ్ అవుతుందండి. పెద్ద పెద్ద రగ్గులైనా సరే ఒక ఐదారు పెట్టేసి మనం పంపింగ్ కొడితే మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. మీకు వీడియో పెడతాను, చూడొచ్చు. ఇవి ఫైవ్ కవర్స్ వస్తుంది, ఒక పంపింగ్ వస్తుంది. స్పేస్ సేవ్ అవుతుంది. బ్యాగ్ సేవింగ్ బ్యాగ్. ఇంకా చాలా ఉన్నాయి అవి కూడా.
రోటీ రోటీ సైజ్,
రోటీస్ ఏవి లేవుగా రోటీ.
రోటీ సైజ్ ఇదే.
ఇదిగోండి, ఇది వచ్చేసి రోటీ మేకర్. ఒక నిమిషం ఆపు సైడ్. ఇది వచ్చేసి మనకి ఎల్పాయలు వస్తాయండి. మళ్ళీ రీస్టాక్ అయింది. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అందరూ కూడా దబ దబా పేమెంట్ చేశారు వీటి కోసం, ఎందుకంటే వన్ ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్నారు. ఇది సిలికాన్ది, మనం ఐరన్ చేసిన. ఇది వచ్చేసి వాటర్ బ్రషెస్ అండి. చాలా మంచిగా అయితే సేలింగ్ అవుతున్నాయి. ఇది కూడా మనకి సిలికాన్ మెటీరియలే. లీటర్ కంటే బాటిల్ హైట్ ఎక్కువనే వస్తుంది. ఇవి చిన్నవి. నెక్స్ట్ ఇది మనకి షింక్కి ఎడ్జ్కి పెట్టుకోవచ్చు. జస్ట్ ఒక రెండు వాటర్ డ్రాప్స్ వేసి పెట్టేసుకోవచ్చు. ఇంకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి సూదిలో దారం ఎక్కించుకోవడం ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఇది అందరికీ అవు కొంచెం కష్టమే కదా, అందుకు ఇది సూదిలో దారం అన్నమాట. ఇలా ప్రెస్ చేస్తే ఇంకోండి ఇక్కడ దారం పెట్టేసి సూది పెట్టాలి. ఇలా గుంజేస్తే వచ్చేస్తుంది అనమాట. ట్రై చేసి చూడండి, చాలా వచ్చాయి. అండ్ మనకి వెయిట్ మిషన్స్
వాటర్
ఇగోండి, ఇవన్నీ సిలికాన్యే చూడండి. అదే ఎల్పాయలవి అండ్ సిలికాన్ బ్రషెస్ చాలా కవర్ నిండా అయితే ఉన్నాయి. అండ్ ఇవి వెజిటేబుల్స్ థ్రెడ్డింగ్ కాదండి, zip and full washable two కేజెస్ది.
రోల్స్ చూపి.
ఇదా రోల్స్ చూసిండ్రు.
రోల్స్ అది.
రోల్స్ ఇది వచ్చేసి మళ్ళీ వచ్చిందండి. ఇది బాగుంది, కస్టమర్ అయితే రీస్ అడిగారు, మళ్ళీ అడిగారు. ఇది ఏంటి అంటే ఇలా ఫ్రంట్ ఇది మనం ఇక్కడ ఫిట్ చేయాలి. జస్ట్ క్లిప్పింగ్ అనమాట. వాటర్ షింక్ మీద ఏమన్నా ఉన్నా ఇలా అంటే మళ్ళీ అదే అదే పిన్
గ్యాస్ పొయ్యిల మీద కొట్టి
మనకి గ్యాస్ స్టవ్ కాడండి, మనకి ప్లాట్ఫామ్ మీద బాగుంటుంది నీట్గా, అంటే మన చెయ్యి వాడకుండా ఈజీగా యూస్ చేయొచ్చు. బాగుంది కదా ఈ పీస్ కూడా. ఇంకా మీకు ఏమైనా కావాలి అంటే నాకు సెండ్ చేయండి, అవి నేను తెప్పియడానికి మ్యాక్సిమంగా ప్రయత్నిస్తాను ఇలాంటి ఐటమ్స్ అయితే. అండ్ రిటర్న్ గిఫ్ట్స్ అయితే చాలా వచ్చాయి, అవి కూడా షాంపిల్స్ తెప్పించి పెట్టాను. మీకు ఎవరికైనా కావాలి అంటే ఆ షాంపిల్స్ రేపు వీడియో తీస్తాను చూడండి మీరు, అవి కూడా చాలా బాగున్నాయి రిటర్న్ గిఫ్ట్స్ లాగా. ఓకేనండి, ఇలాంటి ఐటమ్స్ ఏమైనా కావాలి అనుకుంటే మన జైని సంతోషి కలెక్షన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకొని పెట్టుకోండి. అందరూ ఒక్కడే ఐటమ్ అమ్ముతారు, కానీ మనం మాత్రం చాలా చాలా వెరైటీస్ అయితే అమ్ముతాం కదా. అందుకు మీరు ఒకసారి మన ఛానల్లోకి విజిట్ చేసి చూస్తే తెలుస్తుంది ఎన్ని రకాలు మనం అమ్ముతాం అనేది కూడా. ఓకేనండి, జైని సంతోషి కలెక్షన్స్ ఇది ఇందులో పెట్టేసారు, నాకు పట్టట్లేదు. ఓకేనా, బాయ్ బాయ్. ఫస్ట్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.